యాలే. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దినం నలభై నలభై మూడు సంవత్సరాలైంది. నలభై మూడు సంవత్సరాల నుండి కూడా ఈ పార్టీ ఈ డేట్కు తెలుగుదేశం కార్యకర్తలు అన్ని మండ అన్ని మండలాల్లో చేసుకుంటున్న పండగ లాంటిది. ఈ ఈ ప్రోగ్రాంకు హాజరైన తెలుగుదేశం మండలం కుటుంబ తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనము మండల వ్యాప్తంగా నలుమూలల నుండి కూడా హాజరైనారంటే చాలా సంతోషం. మనము అధికారంలో ఉన్నాం, మన మీద చాలా బాధ్యతలు ఉంటాయి. కాబట్టి మనమందరం కూడా కలిసికట్టుగా ఈ తెలుగుదేశం పార్టీని తీసుకుపోవడం మనకందరికీ అది ఒక పెద్ద సవాలు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఘనత చెప్పాలంటే చాలా ఉంది. మనం కూడా చూస్తూ ఉన్నాం. ఆ రోజు ఆ పార్టీ పెట్టి ఎంతోమంది నిరుద్యోగులు కానీ, ఎంతోమంది రాజకీయ నాయకులు కానీ రాజకీయ భిక్ష పెట్టి అన్ని హోదాల్లో కూడా ఈరోజు ఈ తెలుగుదేశం అదే మన పక్కనుంది, మన రాష్ట్రం విడిపింది చూడు తెలంగాణ, అక్కడ చెప్తారు అసెంబ్లీలోనే వాళ్ళు కథలు కథలుగా చెప్తారు, చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మీ నామరూపాలు లేవు, తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్ష అని చంద్రశేఖరరావుకి అయితేనేమి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అయితేనే ఎంతోమంది కూడా అక్కడ కూడా ఈ పార్టీని గురించి, ఈ ఉనికిని గురించి చెప్పుకోవడం మనకు అందరం చూస్తున్నాం. కాబట్టి మనము ఈ పార్టీలో పనిచేస్తున్నాం కాబట్టి చాలా గర్వంగా ఉంది. ఈ పార్టీలో పనిచేస్తే బీసీలు కానీ, బలి బడుగు బలహీన వర్గాలకు కానీ, ఎస్టీ ఎస్టీలకు కానీ కూడా ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్లు అయితేమి, ఎన్నో రిజర్వేషన్ ఈ పోస్టులుగా అయితేనేమి పెద్ద ప్రాధాన్యత ఇచ్చి మన అందరినీ భుజాస్కల మీద ఈ చంద్రబాబు నాయుడు కూడా మోస్తూ ఉన్నారు. ఆయన తోడుగా మన ఎమ్మెల్యే గారు కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా ఎంత పేదోడన్నా కానీ, ఏ కష్టం వచ్చినా కానీ పార్టీ పరంగా వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళకు చేదోడు దోదోడుగా ఉండి ఈరోజు పార్టీని గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడ వెనుక చూపకుండా కార్యకర్తలకు అందరికీ సాయం చేసుకుంటూ ఈ రోజు పార్టీని ఏకదాటిగా గెలిపించి ఆ బాధ్యత తీసుకునేందుకు ఆయన కూడా ఓతూరు మనం అందరము నమస్కరించుకుంటూ, ఇక్కడున్న పెద్దలందరికీ కూడా మరో తూరి నేను నమస్కారం ఇచ్చుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు విరమించుకుంటాను.